ఫ్రెండ్స్, ఇది వంజరం చేప. దీన్ని శుభ్రంగా కడిగాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తాను. దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం సరిపడినంత. ఇదిగోండి, ఈ స్పూన్తో 3 స్పూన్లు ఉప్పు వేసాను. ఈ స్పూన్తో 5 స్పూన్లు కారం వేసాను. ఫ్రెండ్స్, ఈ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో అట్లాగే మనం పెట్టుకున్న గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. కొన్నిసార్లు ఏం చేస్తానంటే ఇది లాస్ట్లో కలిపేదాన్ని, ఇప్పుడు ఈ చేప ముక్కల్లోనే వేస్తున్నాను. దీన్ని కలిపి అట్లా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేస్తాను. ఫ్రెండ్స్, ఇట్లా కలిపాను. ఇవి దీని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేస్తాను. ఫ్రెండ్స్, మనం మ్యారినేట్ చేసుకున్న వంజరపు చేపతో ఫ్రై చేసుకుందామండి. నూనె పోసాను, కాగుతుంది. కాగిన తర్వాత అందులో వేసుకుందాం. ఫ్రెండ్స్, నూనె కాగింది. ఇది ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు వేసుకుందాము ఇట్లా. సో ఇవాళ ఇట్లా సెట్ చేసుకుందాము. ఫ్రెండ్స్, బోత్ సైడ్ వేగిన తర్వాత తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవచ్చు. సో చూడండి వేగినవి. ఇదిగో ఇట్లా రెండు ప్రక్కలన వేయించుకోవాలి, అన్ని ముక్కలు సమంగా వచ్చేటట్టు. చూడండి, ఇవి తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా మనం అంటే గట్టిగా ఉండాలి ముక్కలు. చూడండి, ఇట్లా గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే వేగినట్టు. చూడండి, ఇట్లా పుష్ చేసినప్పుడు కొంచెం హార్డ్గా ఉంటుంది. లేదంటే మెత్తగా ఉంటే మాంసం తొందరగా పాడైపోతాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి, గలీజ్గా అనిపిస్తాయి తింటాకి. సో ఇట్లా ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, నొక్కితే కూడా చూడండి ఇట్లా.
మెత్త కొందరు చేస్తున్నారు, మెత్త మెత్తగా ఉంటున్నాయి కానీ అంత బాగుండవు, నీసాసన వచ్చినట్టు ఉంటాయి. నాకైతే ఇట్లా మంచిదండి. ఒకళ్ళు కామెంట్ అని కాదు కానీ నాకైతే ఇట్లా కొంచెం గట్టిగా ఉండాలి. చిన్నప్పటి నుంచి నేను ఇట్లాగే నేర్చుకున్నాను. చేత్తో పట్టుకుని కూడా తినేయచ్చు. ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. చల్లారిన తర్వాత దీంట్లో నిమ్మకాయ పిండుకుంటే మన వంజరపు చేప ఫ్రై అయిపోయినట్టే అన్నమాట. అయిపోయింది, నాట్ అయిపోయినట్టు, అయిపోయింది వంజరం చేప ఫ్రై ఇది. దీంట్లో నేను ఇప్పుడు నిమ్మకాయలు పిండుతానండి. ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నాను, అవి పిండుతాను ఇప్పుడు. ఫ్రెండ్, దీంట్లో నిమ్మకాయ 2 పిండుతాను అన్నాను కానీ 1.5 పిండాను, పులుపు ఎక్కువ వచ్చిందని. సో ఇదండి వంజరపు చేప. తడి లేకుండా చేసుకుంటే ఏదైనా నిలవ ఉంటాయండి. నిమ్మకాయ పిండేటప్పుడు గంట కావచ్చు, లేకపోతే చేసేటప్పుడు ఏ ఒక్కటి తడి తగలకూడదు. మనం బాక్స్లో పెట్టుకునేటప్పుడు కూడా తడి తగలకుండా ఉప్పు కారం సమంగా ఉంటే ఫ్రైలు కూడా బాగానే ఉంటాయండి. అది గుర్తుపెట్టుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.